అది 1895 ఒక మహత్తర పండుగకు నాంది పలికిన సంవత్సరము. అప్పటి వరకు సాధారణంగా జరుపుకునే ఈ పండుగను 1895 నుండి నేటి వరకు ఒక మహాయజ్ఞంగా జరుపుకుంటున్నాం. ఉత్తర భారతదేశంలో వినాయక చతుర్థిగా, తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి పేర్లతో ఈ పండుగను జరుపుకుంటున్నాం. అసలు ఈ పండుగ ఇంత ఘనంగా 9 రోజుల పాటు జరగడానికి కారణం ఏంటి? అది ఎప్పుడు ఎలా మొదలైంది? దానికి ఎవరు మొదలుపెట్టారు? ఎక్కడ మొదలుపెట్టారు? ఎటువంటి పరిస్థితుల్లో ఈ పండుగను ఘనంగా చేయడం మొదలుపెట్టారు? మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 18వ శతాబ్దం చివరిలో భారత స్వాతంత్ర ఉద్యమం మితవాదుల నుండి మెల్లగా అతివాదుల చేతిలోకి జారుతున్న రోజులవి. మరొక పక్క ఉగ్రవాది చర్యలతో కొంతమంది భారతీయులు ఆంగ్లేయులపై దాడి చేసేవారు. ఈ విధంగా ఆంగ్లేయులపై తీవ్రమైన దాడి చేయడం వల్ల చాలామంది ఆంగ్లేయ అధికారులు మరణించడం కూడా జరిగింది. ఈ విధంగా తీవ్రవాద దాడులు జరుగుతున్నాయని అప్పటి గవర్నర్ జనరల్ లార్డ్ ఎల్జిన్కు ఈ వార్త చేరింది. ఈ వార్త వినగానే కోపంతో ఊగిపోయాడు. వెనువెంటనే తన బోర్డు సభ్యులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక కొత్త చట్టాన్ని అమల్లోకి తెచ్చాడు. అదేంటంటే, దేశంలో ఎక్కడైనా సరే భారతీయులు గుంపులు గుంపులుగా కనబడితే వాళ్ళ మీద దాడి చేయమని, లేదా తీసుకెళ్లి చెరసాలలో బంధించమని, అవసరమైతే తుపాకులతో దాడి చేయమని చెప్పాడు. లార్డ్ ఎల్జిన్ ఈ కొత్త చట్టం తీసుకురావడానికి ఆంతర్యం ఏమిటంటే, ఏ విధమైన దాడి చేయాలన్నా ముందుగా ప్రణాళిక అవసరము. ఆ ప్రణాళికకు రూపొందించాలంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట కలవాలి, కలిసి ప్రణాళికలు రూపొందించాలి. ఎందుకంటే ఆ రోజుల్లో ఇప్పటిలాగా కమ్యూనికేషన్ ఉండేది కాదు కాబట్టి. అది గ్రహించిన లార్డ్ ఎల్జిన్ ఆ చట్టాన్ని అమల్లోకి తెచ్చాడు. తద్వారా బ్రిటిష్ పోలీస్ వ్యవస్థ భారతదేశంలో ఏ సమయంలో అయినా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా, పగలైనా రాత్రైనా, ఆఖరికి పర్వదినాల్లో కూడా గుంపులుగా కనపడినా, ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ కనబడినా వారిని బంధించి చెరసాలలో వేయడం చేసేవారు, లేదా కాల్చి చంపేసేవారు. ఈ పరిస్థితుల్లో భారత స్వాతంత్ర ఉద్యమకారులలో ఒకరైన బాలగంగాధర్ తిలక్కు ఒక ఆలోచన తట్టింది. ఈ విషయాన్ని అదునుగా తీసుకున్న బాలగంగాధర్ తిలక్, ఆంగ్లేయులు హిందువుల దేవతల దేవుళ్ళ జోలికి రారు కాబట్టి హిందూ దేవుళ్ళ పేర్లతో మనం ఏం చేసినా వీళ్ళు అడ్డు చెప్పరు అని ఆలోచించారు. అప్పుడు ఆ సమయానికి దగ్గరలో వచ్చే పండగ వినాయక చవితి. పూణేలో ఈ పండుగను అత్యంత ఘనంగా అధిక జనాభాతో జరిపించాలని నిర్ణయించి దానిని అమలు చేశాడు. తద్వారా వినాయక చవితి భారతదేశంలో అతిపెద్ద పండుగగా రూపుదాల్చింది. అప్పటి నుంచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వారందరూ ఈ వినాయక చవితి సమయంలో బహిరంగంగానే సమావేశమయ్యి భారతదేశ స్వతంత్ర ఉద్యమం భవిష్యత్ ప్రణాళిక రూపొందించుకునేవారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.